హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరా వెళ్ళిపోగానే ఇక గగన్ అయితే తన క్యాబిన్లో కూర్చొని మీరా అన్న మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి గగన్ క్యాబిన్లోకి వచ్చి చైర్లో కూర్చొని, ఏమన్నావు బావా, నేను అపూర్వ మనిషినా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా గగను ఏం పట్టించుకోకుండా అలా మౌనంగా ఉండిపోతాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ మీరాకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ మీరా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక అపూర్వ అయితే కన్నా చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే చెర్రీ గగన్ క్యాబిన్లోనే తన ఫోన్ని మర్చిపోయి ఉంటాడు. ఇక ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పేసి ఇక గగను ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇక భూమి అయితే కన్నా ఆ ఫోన్ లాక్కొని, అరే ఏంటిది, నేను ఇంత ముఖ్యమైన విషయం మాట్లాడుతూ ఉంటే కన్నా మధ్యలో ఫోన్ ఏంటి బావా ఫోను? నేను అపూర్వ మనిషినా? నాకు రత్నానికి తేడా లేదా? నేను ఎవరినో ఎవరి మనిషినో ఇదిగో ఈ కెమెరానే తెలుస్తుంది తెలుసా? కృష్ణప్రసాద్ మామయ్య అరెస్ట్ అయినప్పుడు ఈ కెమెరా పనిచేసి ఉంటే కన్నా వెళ్లాల్సిన వాళ్ళే శ్రీకృష్ణుని జన్మస్థలానికి వెళ్ళేవాళ్ళు. మనందరం వసుదేవ కుటుంబంలాగా కలిసిపోయే వాళ్ళం. చిన్నప్పుడు మామయ్య మిమ్మల్ని ఎందుకు వదిలేయాల్సి వచ్చిందో ఈ కెమెరానే సమాధానం చెప్తుంది బావా. నేను అనాథలాగా ఎక్కడ ఎందుకు పెరిగానో ఈ కెమెరానే సమాధానం చెప్పేస్తుంది. మామయ్య వదిలేశాక మీరు పడిన కష్టాలకి కారణం కూడా ఈ కెమెరాలోనే సమాధానం ఉంది అని నీకు కూడా అర్థమైపోతుంది బావా. మీరు నన్ను ఇంతలా అవమానించినందుకు ఈ కెమెరాలో ఉన్న విషయం తెలుసుకున్న తర్వాత మీరే బాధపడతారు బావా. మీరంటే నాకు అభిమానం, ప్రేమ ఉంది కాబట్టి నేను మీరు చేసిన అవమానాన్ని మర్చిపోయి మరీ మీకు అన్నింటినీ తుడిచేస్తానులే బావా, వస్తాను బావా అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయి ఉంటుంది. అయితే గగను ఫోన్ ఆన్ చేసి అలా లైన్లోనే ఉండిపోతుంది. ఈ విషయం అంతా కూడా అపూర్వ వింటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ ఏం మాట్లాడకుండా సైలెంట్గా వింటూ ఉండేసరికి ఏమైంది అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే అపూర్వ సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ క్యాబిన్ నుంచి బయటికి రాగానే డాక్టర్ గారు మా అల్లుడు గారికి ఎలా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కనుక ఆయన విషం తాగాక చాలాసేపటికి మీరు తీసుకొచ్చారు, ఆయనలో నుండి విషాన్ని కక్కించాం కానీ బాడీ ఎక్కువగా రెస్పాండ్ అవ్వడం లేదు, ఇంకా త్వరగా తీసుకొచ్చింటే బాగుండేది, ఆయన స్పృహలోకి వస్తే కానీ మేమేం చెప్పలేము, భగవంతుడి మీద భారం వేయడమే మీకున్న దారి, స్పృహలోకి రావాలి అని ఆశిద్దాం అని చెప్పేసి డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయ్యో దేవుడా, ఇదేంటమ్మాయి ఈ డాక్టర్ గారు ఇలా మాట్లాడుతున్నారు, గంటలు గంటలు ట్రీట్మెంట్ చేసి ఇప్పుడేమో అల్లుడు గంట కొట్టేస్తాడు అని అంటున్నాడేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. కానీ అపూర్వ మాత్రం ఆ కెమెరా గురించి, కెమెరాలో ఉన్న సాక్ష్యం గురించి భూమి ఏం చేస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి నేను ఇంతలో మొత్తుకుంటూ ఉంటే కన్నా నువ్వు ఇలా సైలెంట్గా కూర్చున్నావు, డాక్టర్ గారు చెప్పినట్టు నువ్వు కూడా అల్లుడు గారితో పాటు వెళ్ళిపోతావా ఏంటి అమ్మాయి అని చెప్పేసి తట్టి మరీ అడగగానే అయ్యో ఏంటి పిన్ని అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఏంటి అంటావేంటమ్మాయి, ఇప్పుడు డాక్టర్ గారు చెప్పింది ఏది నువ్వేం వినలేదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే లేదు పిన్ని, నా టెన్షన్లో నేను ఉన్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి అల్లుడు గారు స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచేంత వరకు ఏమీ చెప్పలేమని చెప్పారా అమ్మాయి డాక్టర్ గారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే లేదు పిన్ని, బావ బ్రతకాలి, కానీ ఇప్పుడు అప్పుడే స్పృహలోకి రాకూడదు, ఈ గండం గట్టెక్కేంత వరకు ఆయన అలానే ఉండాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. గండం గట్టెక్కడం ఏంటమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఇన్నాళ్ళు కెమెరా ఉంది, అందులో సాక్ష్యం ఉంది అని అన్నాను కదా, నేను శోభాచంద్రన్ చంపిన సాక్ష్యం ఉందని చెప్పాను కదా అని చెప్పి అపూర్వ అంటుంది. అయినా నువ్వెంత శాడిస్టు అమ్మాయి, నువ్వు ఒక మనిషిని చంపేస్తూ అప్పుడప్పుడు చూసుకోవడం కోసమని కెమెరా కూడా రికార్డ్ చేసావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన, అయ్యో పిన్ని నేనేం రికార్డ్ చేయలేదు, అది అనుకోకుండా రికార్డ్ అయిపోయింది. ఇప్పుడు ఆ రికార్డ్ అయిన కెమెరా భూమి చేతులకు వెళ్ళింది, అది ఏ క్షణమైనా సరే ఇక్కడికి వచ్చి బావకి చూపించేయచ్చు, అందుకే ఆయన ఇప్పుడప్పుడే స్పృహలోకి రాకూడదు అంటున్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎప్పుడు స్పృహ వచ్చినా సరే అమ్మాయి ఆ భూమి ఆ కెమెరా చూపించేస్తుంది కదా, ఇప్పుడు ఓ పని చేస్తావా, డాక్టర్ గారితో మాట్లాడి అల్లుడు గారిని పైకి పంపిస్తావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నేనున్న టెన్షన్లో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా నాకు టెన్షన్ తెప్పించొద్దు, ఏం చేస్తానో తెలీదు అని చెప్పేసి అపూర్వ మండిపడుతూ ఉంటే కన్నా, ఆహా నేను చెప్పేది అది కాదమ్మాయి, మనం భూమి మీద ఉండాలంటే అల్లుడు గారికి టికెట్ తీసి పైకి పంపించడమే మనకున్న మార్గం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండు, నన్ను ఆలోచించుకో నువ్వు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కన్నా, ఎంత ఆలోచించినా సరే అమ్మాయి నీ క్రిమినల్ బ్రెయిన్కి ఇంతకు మించి ఇంకేం ఆలోచన తట్టదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఈ గండం నుండి ఎలా గట్టెక్కాలా అని చెప్పేసి ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో నాన్న అమ్మ నన్ను ఎంత నమ్మించి మోసం చేసిందో తెలుసా, నా పసుపు కుంకాలు కాపాడాడు కదా, మీ అన్నయ్యకి thanks చెప్తే తప్పేముందిరా, ఒక మెట్టు దిగి thanks చెప్తాను అని చెప్పేసి అమ్మ నన్ను అన్నయ్య ఆఫీస్కి తీసుకెళ్ళి అన్నయ్య క్యాబిన్లో నుండి బయటికి తీసుకొచ్చి మరి అందరి ముందు ఎంత దారుణంగా అవమానించిందో నా నోటితో నేను చెప్పలేను నాన్న, అసలు అమ్మ ఇంకా అమాయకురాలు అని నేను ఎప్పుడు అనుకున్నానా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే గన, ఒరే ఏంట్రా ఇంత బతుకు బతికాక నేనెందుకురా అమాయకురాలాగా ఉంటాను, మీ అందరినీ అది దాని కొడుకుతో కలిసి కట్టకట్టుకొని పట్టుకొని పోతూ ఉంటే గన నేను కళ్ళు మూసుకొని కూర్చోవాలా అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. చూసావా నాన్న మళ్ళీ అదే మాట అంటుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే గన, రై నేను కొడతా అని చెప్పేసి మీరా అనబోతూ ఉంటే మీరా నోర్ముయ్ అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అడ్డుపడతాడు. అది కాదండి మీరందరూ ఎక్కడ నా చేయి జారిపోతారో అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఇక మీరా అప్పుడే కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. అయితే అప్పుడే భూమి నానా నానా అని చెప్పేసి పిలుస్తూ వస్తుంది. ఇక వాళ్ళు ముగ్గురు అక్కడ సీరియస్గా మాట్లాడుతూ ఉండడం చూసి ఏంటి అందరూ అంత సీరియస్గా ఉన్నారు అని చెప్పేసి భూమి అడగగానే, ఏం చెప్పమంటావులే భూమి, మా అమ్మ చేసిన నిర్వాకానికి తలెక్కడ పెట్టుకోవాలో కూడా నాకేం అర్థం కాలేదు అని చెప్పి చెర్రీ అంటాడు. ఏంట్రా నేనేదో ఆ గగన్ గారిని చంపేసినట్టు అంతలా నిందిస్తున్నావు అని చెప్పి మీరా అంటుంది. అత్తయ్య కాస్త మర్యాదగా మాట్లాడండి, ఆయన మా ఆయన అని చెప్పేసి భూమి అంటుంది. ఆ అవునమ్మా మీ ఆయనే, నాకెందుకు తెలియదు, ఆయన మీ ఆయన అయ్యాకే కదా నువ్వు ఈ మేనత్తని మర్చిపోయావు, నువ్వు నా సవితి కలిసిపోయారు కాబట్టి ఈ మేనత్త తాళి తెగిపోతున్నా తెల్లచీర కట్టుకుని తిరుగుతున్నా నా భర్త బ్రతికే ఉన్నాడు అని ఒక్క మాట కూడా చెప్పలేదు. నువ్వు మీ అత్తయ్య కలిసి నా భర్తతో సహా నా కుటుంబాన్ని లాగేసుకోవాలి అని అనుకుంటున్నారు కదా, అలా చేయడం తప్పు అని చెప్పి నేను మీ ఆయనకి చెప్పాను, అది వీడు తప్పు అని అంటున్నాడు, మీ ఆయన్ని అవమానించేశాను అంటున్నాడు అని చెప్పి మీరా అనగానే, ఏంటత్తయ్య మీరు మా ఆయన్ని అవమానించారా అని చెప్పేసి భూమి అడుగుతుంది. దారుణంగా భూమి తన క్యాబిన్లో నుండి బయటికి పిలిపించి మరీ అన్నయ్యే ఈవిడ గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేంతలా అవమానించింది తెలుసా అని చెప్పేసి చెర్రీ అంటాడు. అయ్యో నేను గమనించుకోలేదురా, అందుకే ఆయన అలా ఉన్నారు, ఆయన్ని మీరు చాలా దారుణంగా అవమానించారు అని ఇప్పుడు అర్థమవుతుంది అత్తయ్య మేనత్తనం అయిపోయావు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాను, ఇంకొకరు ఎవరైనా ఇలాంటి పని చేసి ఉంటే కనుక చంపేసి ఉండేదాన్ని తెలుసా? అసలు ఇదంతా ఎవరి వల్ల జరుగుతుందో తెలుసా? ఎందుకు జరుగుతుందో తెలుసా? అసలు మామయ్య చావు బతుకుల దాకా ఎందుకు వెళ్ళారో తెలుసా మీకు? అసలు ఏం జరిగిందంటే అని భూమి చెప్పబోతూ ఉంటే గన భూమి చెప్పొద్దు అన్నట్టు కృష్ణప్రసాద్ సైగ చేస్తాడు. దాంతో ఇక భూమి అయితే గన మీకు అర్థం కావడం లేదు అత్తయ్య, మీతో సహా ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రమాదంలోనే ఉన్నారు. మీరు ప్రమాదంలో పడిన ప్రతిసారి మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది ఆ ఇల్లే అత్తయ్య. బదులుగా మీలాంటి వాళ్ళతో నిందలు కాయాల్సి వస్తుంది. అన్నింటికీ ముగింపు పలికే సమయం వచ్చేసింది అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి తన చేతిలో ఉన్న కెమెరాను పట్టుకొని ఇంతకీ మా నాన్న ఎక్కడా అని చెప్పేసి అడుగుతుంది. మా నాన్న వచ్చిన దగ్గర నుండి మీ నాన్న కనపడడం లేదు భూమి అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, అలాగా నాన్న ఎక్కడున్నా సరే నేను తీసుకొస్తాను, నిజానిజాలేంటో నేను తెలియజేస్తాను, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది అత్తయ్య అని చెప్పేసి భూమి ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఫోను అపూర్వ చేతిలో ఉండటంతో పిన్ని ఆ భూమి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అనగానే, అవునా ఫోన్ ఎత్తమ్మాయి, కానీ ఎక్కడున్నాము అనేది చెప్పొద్దు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో నాన్న అని చెప్పేసి భూమి పిలుస్తూ ఉంటే గన నాన్న కాదు అపూర్వ మాట్లాడుతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే గన, ఏయ్ నేను నీతో మాట్లాడాలనుకోవట్లేదు, మా నాన్నకి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి భూమి అనగానే ఫోన్ ఇచ్చినా మాట్లాడే స్థితిలో ఆయన ఉండాలి కదా, ఆయన స్పృహ లేకుండా హాస్పిటల్లో పడున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అపూర్వ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి భూమి అడగగానే ఉన్నదే మాట్లాడుతున్నాను భూమి, మీ నాన్న ఆత్మహత్య యత్నం చేశాడు, ఇప్పుడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు, నా గుండె బరువెక్కి నేను హాస్పిటల్లో ఏడుస్తూ ఉన్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అపూర్వ నువ్వు మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలుపెట్టావు, ఇంతకీ మా నాన్నని ఏం చేశావు అని చెప్పేసి భూమి గట్టిగా నిలదీసి అడుగుతూ ఉంటే గన నాటకం నాటకం అని అంటున్నావు, నా బాధ నీకు అర్థం కావడం లేదా భూమి? ఏ నా బావ అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా ఏంటి? అందుకోసమే కదా మీ అమ్మని చంపేశాను. నేను చెప్పేది నువ్వు నమ్మకపోతే గన వచ్చి హాస్పిటల్లో నువ్వే చూసుకో మీ నాన్న పరిస్థితి ఎలా ఉంది అనేది, హాస్పిటల్ లొకేషన్ షేర్ చేస్తాను రా అని చెప్పేసి ఇక అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఇక భూమి అయితే ఆ లొకేషన్ తీసుకొని పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఈ తర్వాత ఏమో ఏంటమ్మాయి నువ్వు ఏం చేసావు, గ్రైనైట్ మీద కాలు వేసినట్టు ఇలాంటి పని చేసావేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. పని కాదు పిన్ని, నేను చేసింది రిస్క్, రిస్క్కు నాకు ఏదో సంబంధం ఉంది పిన్ని, అందుకే నేను రిస్క్ చేసిన ప్రతిసారి నేనే గెలుస్తున్నా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అలా అనుకుని నువ్వు ఇలా గంతులు వేసుకుంటూ తిరుగుతూ ఉండు, ఏదో ఒకరోజు బొక్క బల్ల పడిపోతావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నోరు మూయి పిన్ని, అది రాని దాని సంగతి చెప్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక గగను బాధపడుతూ ఇంటికి రాగానే, ఏం నాన్న గగన్ ఇంత త్వరగా వచ్చావు, ఏమైందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే మీరా అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయిపోతూ శారదని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. గగన్ ఏమైందిరా, ఎవరేమన్నారు అని చెప్పి శారద కూడా ఏడుస్తూ అడుగుతూ ఉంటే కన, ఏడుపు తప్ప నాకేం మిగిలిందమ్మా, ఆ కృష్ణప్రసాద్ని నేనేమైనా కావాలని కాపాడానా అమ్మా, మీరు చెప్తేనే కదా నేను వెళ్ళి కాపాడాను, అక్కడున్న నా తమ్ముడు చెర్రీకి తండ్రి దూరం కాకూడదు అనే కదా కాపాడాను, నేనెప్పుడు ఆయన్ని నాన్నగా చూడలేదు కదమ్మా, నేనెప్పుడు ఆయన్ని నాన్న అని అనుకోలేదు కదమ్మా, ఈరోజు నేను ఆయన్ని కాపాడమే తప్పైపోయిందమ్మా అని చెప్పేసి గగన్ బాధపడుతూ ఉంటే గన తప్పు ఎందుకు అవుతుంది నాన్న, ఒక ప్రాణాన్ని కాపాడి మంచి చేసావు కదా అని చెప్పేసి శారద అంటుంది. కానీ వాళ్ళు అలా అనుకోలేదు కదమ్మా, ఆయన బ్రతుకున్నారు అని తెలిసి కూడా నేను చెప్పలేదంట. నువ్వు చెప్పమ్మా, నాకు తెలుసా, నాకు తెలియదు కదా, మీరే కదా నాకు చెప్పారు, చెప్పకుండా నిన్ను ఆయన్ని కలపాలి అని చూశానంట, ఆయన్ని శాశ్వతంగా మనతోనే ఉంచుకోవాలి అని అనుకున్నానంట, అసలు ఆ ఊహే నాకు కంపరంగా ఉంది, ఛీ నేను ఎప్పుడైనా అలా చేస్తానా అని చెప్పేసి గగన్ బాధపడుతూ ఉంటే గన ఎవరా ఆ మాట అనింది అని చెప్పేసి శారద అడుగుతుంది. ఇంకెవరమ్మా, మా చిన్నమ్మ మీరా అనింది. ఆయన మన ఇంటి చుట్టూ తిరగడం వల్లే కదా ఈరోజు చిన్నమ్మ ఇలాంటి మాటలు అనింది. చూసావా అమ్మ, ఇప్పుడు చూసావా ఆయన్ని కాపాడడం కూడా నాకు ఎంత పెద్ద తప్పయిందో. అసలు చిన్నమ్మ అవమానించిన దానికంటే కూడా ఆయన్ని అనవసరంగా కాపాడని అనే ఆలోచనే నా మనసును తొలిచేస్తుందమ్మా అని చెప్పి గగన్ అంటాడు. అలా అనద్దు నాన్న, మంచి చేసి కూడా చేయకుండా ఉండాల్సింది అని అనుకునే మనసు కాదు నీది, అన్నది చిన్నమ్మే కదా అని చెప్పి మనసుకి సర్ది చెప్పుకో అని చెప్పి శారద అంటూ ఉంటే గన అమ్మ కేవలం ఆ కృష్ణప్రసాద్ వల్లనే నేను చిన్నప్పటి నుండి నా మాటలు అవమానాలు ఎన్నో అలవాటైపోయాయమ్మా. చిన్నప్పటి నుండి ఆయన నాన్నగా తిరిగి రావాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు, నాన్న కావాలి అని కూడా అనుకోలేదు. ఆయన వల్ల ఎన్ని మాటలు పడాల్సి వచ్చినా నేను పడతానమ్మా. కానీ చిన్నమ్మ ఏం చేసిందో తెలుసా, ఈరోజు ఆయన వల్ల నిన్ను కూడా అవమానించిందమ్మా, కానీ ఆ మాటల్ని నేను తీసుకోలేకపోయానమ్మా అని చెప్పేసి ఇక గగన్ ఎమోషనల్ అయిపోతూ శారదని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. తర్వాతేమో హాస్పిటల్లో ఉన్న శరత్చంద్ర కళ్ళు తెరవగానే మేడం మీ హస్బెండ్ కళ్ళు తెరిచారు అని చెప్పేసి సిస్టర్ వచ్చి అపూర్వకు చెప్పగానే అయ్యో బావ కళ్ళు తెరిచారంట పిన్ని, ఆ భూమి ఏమో కెమెరా పట్టుకుని హాస్పిటల్కి వస్తుంది, ఇప్పుడు ఎలా దాన్ని ఎలా ఆపాలి పిన్ని అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటే గన ఇంకేం చేస్తావు అమ్మాయి, నా భర్తని నేను కాపాడుకుంటాను అని చెప్పేసి చచ్చిపోతున్న అల్లుడు గారిని గుండెలు బాది మరీ కాపాడావు కదా, ఇప్పుడు వస్తుంది భూమి తెస్తుంది కెమెరా, అందులో ఉన్న నీ నిజ స్వరూపం చూపిస్తే గన బ్రతికిన అల్లుడు గారు నిన్ను నీ పక్కనే ఉన్న నన్ను ఇద్దరిని కూడా కసి తీరా కాల్చి మరీ చంపేస్తారమ్మాయి, దానికి తోడు మీ నాన్న హాస్పిటల్లో ఉన్నారు రాన్ అని చెప్పి మరీ ప్రమాదాన్ని నువ్వు నీ నెత్తి మీదకి తెచ్చుకున్నావు.